ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. ఏ రీతిగా ఆయన పరలోకానికి వెళ్ళటం మీరు చూచారో, అదే రీతిగా ఆయన తిరిగి రాబోతున్నాడు. ఇప్పుడు చెప్పండి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క పుట్టుక క్రైస్తవుల్లో చాలా ప్రధానమైనటువంటి పండుగ అది క్రిస్మస్. ఆ తర్వాత క్రైస్తవులు జరుపుకునేటువంటి పండుగల్లో గుడ్ ఫ్రైడే. యేసుక్రీస్తు సిలువలో సర్వ మానవాళి పాపములు శాపముల నిమిత్తమై ఆయన కల్వారి సిలువలో మృతి నొందాడు. అందుకని అది శుభ శుక్రవారం అయింది. మానవాళికి ఒక విమోచన, అది పండుగ, అందరూ జరుపుకుంటున్నారు ఈరోజు. అలాగే మూడవది ఈస్టర్. ఈ రోజు ఆ యొక్క ఈస్టర్ పర్వదినం. క్రైస్తవులు మాత్రమే కాదు, అన్యజనులు, ఇతరులు అందరూ ఆ పండుగను జరుపుకుంటూ దాని గురించి గ్రీటింగ్స్, విషెస్ చెప్పుకుంటూ ఉన్నటువంటి తరుణం ఇది. హైందవ సోదరులు, ముస్లిం సోదరులు కూడా ఈ ఈస్టర్ పండుగకి సందేశాలు పంపుతున్నారు వాట్సాప్లో. ఎందుకంటే ఇది క్రైస్తవులకు చాలా ప్రధానమైనది. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచినటువంటి దినం. హల్లెలూయా! దీన్ని ఆచరించాలి మనం. కానీ నాలుగవ పండుగ ఒకటి ఉందండి. ఆ పండుగను అందరూ జరుపుకోలేరు. అదే దుఃఖకరం. ఈ మూడు పండుగలు జరుపుకున్నటువంటి క్రైస్తవులు ఉన్నారే, ఈ క్రైస్తవ సమూహాల్లో ఈ నాలుగవ పండుగను జరుపుకోలేరు. అదే ర్యాప్చర్, అదే క్రీస్తు యొక్క రహస్య రాకడ. ఈ నాలుగవ పండుగను జరుపుకోవాలంటే కడవరి కాలమున కలిగేటువంటి ఒక రక్షణలో మనం పార్టిసిపేట్ చేయాలి. కడవరి కాలమున కలిగేటువంటి రక్షణ, మనకి పెద్ద సంఘం ఉండవచ్చు, వేల మంది ప్రజలు రావచ్చు, తండోపతండాలుగా బయలుదేరి మనం పెట్టేటువంటి కూటాలకి, మనం పెట్టేటువంటి ఆరాధనకి రావచ్చు, పెద్ద బిల్డింగ్లు.